ఇప్పుడే నేను కీర్తన మూవీ చూసాము. మూవీ చాలా చాలా బాగుంది. First of all congrats sir, congrats madam. First of all heroine acting అది నాకు చాలా బాగా నచ్చింది. క్యూట్ ఎక్స్ప్రెషన్స్, యాక్టింగ్, యాటిట్యూడ్ కానీ చాలా బాగుంది. హీరో గారు యాక్టింగ్ అయితే ఇరగదీశారు. ఫైట్స్ ఏమాత్రం తగ్గకుండా పెద్ద పెద్ద సినిమాల్లో ఫైట్స్ లాగా ఈ సినిమాలో ఫైట్స్ చాలా బాగా ఇరగదీశారు. ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా తీయాలని కోరుకుంటున్నాం సార్. పార్ట్ టూ కూడా మేము వెయిట్ చేస్తున్నాం త్వరలో. ఈ సినిమాలో సెంటిమెంట్ కూడా, యాక్షన్, నాకైతే ఫైట్స్ ఎక్కువ బాగా నచ్చినాయి. కామెడీ కూడా ఉంది, సెంటిమెంట్ బాగుంది. సినిమా అయితే టోటల్ గా ఓవరాల్ గా బాగుంది. విలేజ్ లో ఒక విలేజ్ లో సినిమా తీశారు, చాలా బాగా అనిపించింది. ఒక ప్రజల కోసం సాయం చేయడం అనేది ఈ సినిమాలో బాగా చూపించారు. అందరూ బాగుంటేనే కదా అందరూ బాగుండేదని ఈ సినిమాలో కూడా చూపించారు. ప్రజల కోసం మూవీ తీయడం అనేది ఇంకా జనాల్లోకి తెలియాలి. ఇలాంటి సినిమాలు రావాలి, ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా ఇంకా డైరెక్టర్గా హీరోగా చాలా బాగా యాక్ట్ చేశారు. ఒక డైరెక్టర్గా చేయడం, హీరోగా యాక్ట్ చేయడం చాలా కష్టం, కానీ హీరోగా చాలా బాగా యాక్ట్ చేశారు. ఎక్కడ ఏమాత్రం తగ్గకుండా బాగా తీశారు మూవీ అనేది. సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ చాలా బాగున్నాయి. సినిమా కంపల్సరీగా థియేటర్కి వచ్చి చూడండి మూవీ.
ఇప్పుడే నేను కీర్తన మూవీ చూసి వచ్చినాము. చాలా బాగుంది మూవీ అయితే. ఫైట్స్ కానీ, హీరోయిన్ ఎక్స్ప్రెషన్స్ కానీ, హీరో గారి ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగున్నాయి. నాకైతే ఈ సీన్లో అంటే పల్లెటూరు వాతావరణం అనేది తీసుకొచ్చి చూపించడం అనేది, పల్లెటూరులో ఎట్లా ఉంటే ఎలా ఉండడం అనేది చాలా బాగా చూపించాడు. అయినా ఇప్పటి రోజులలో వ్యవసాయం అనేది చాలా ఇంపార్టెంట్. దానికోసము చాలా మంది చాలా రకాలుగా చేస్తున్నారు, చేయకుండా దాన్ని అనేది హీరో గారు ఎలా దాన్ని ఎలా చేయాలనేది బా చాలా బాగా చూపించారు. అండ్ హీరోయిన్ గారి రొమాన్స్ అయినా, హీరో గారి రొమాన్స్ అయినా చాలా బాగుంది. నాకైతే ఫైట్స్ కూడా చాలా బాగా నచ్చినాయి. జబర్దస్త్ వాళ్ళు కూడా చాలా యాక్టింగ్ బాగా చూ కామెడీ కానీ యాక్టింగ్ కానీ చాలా బాగా చేశారు. Congratulation sir, congratulation madam.
Guntur నుంచి మార్నింగ్ ఫస్ట్ కాల్ వచ్చింది సార్ నాకు సినిమా బ్లాక్ బస్టర్ అని. ఎప్పుడైతే నాకు కాల్ వచ్చిందో మాచర్ల నుంచి ఇమ్మీడియట్గా బైక్ వేసుకొని నా ఫ్రెండ్స్ని ముగ్గురిని తీసుకొని వచ్చాను సార్ ఇక్కడ ఈ మాల్లో సినిమా షూస్ చూడాలని. నా అదృష్టం ఏంటంటే మీరు కూడా నాతో సినిమా చూసారని నాకు చాలా అదృష్టం ఉంది సార్. ఈ సినిమాలో యాక్ట్ చేయడం కూడా నాకు ఇంకా దేవుడిచ్చిన చాలా గొప్ప గిఫ్ట్ సార్. మీరు మమ్మల్ని కొన్ని కొన్ని అలాగే చూపిస్తారనుకుంటే అది ఇంటర్వెల్ దాకా ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్లో కూడా మమ్మల్ని చూపించారు సార్. సినిమా మటుకు సూపర్ ఉంది సార్. ఇది మంచి ఇంకా బ్లాక్ బస్టర్ చేస్తామని ఇంకా మీకు చాలా ఫోర్స్ చేసి ముందుకు తీసుకెళ్తాం సార్ ఈ సినిమాని. చాలా ఆనందంగా ఉంది సార్ నాకు ఈ సినిమా సూపర్గా నచ్చింది సార్. నాకు ఈ cinema super blockbuster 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 movie. అంతకంటే ఇంకా ఏం చెప్పేది లేదు.
నా వాస్తవం నిన్న మా బావ మా వాసు బావ అంటే సినిమాకి వచ్చాను. అనుకోకుండా మీరు సడన్గా నాకు ఎందుకో సంతోషం అది ఆపుకోలేకపోతున్నా. కానీ సినిమా మటుకు చాలా బాగుంది సార్. చాలా హీరోయిన్ గారు చాలా అందంగా ఉన్నారు. మీ యాక్టింగ్ కూడా చాలా బాగుంది సార్. ఓకే.